కేశవ నామాల మేలుకొలుపు పాట. కేశవాయని నిన్ను వాసిగా భక్తులు వర్ణింపుచున్నారు మేలుకో. వాసవా వందిత వసుదేవ నందన వైకుంఠధామ మేలుకో కృష్ణ మేలుకో. కేశవాయని నిన్ను వాసిగా భక్తులు వర్ణింపుచున్నారు మేలుకో. వాసవా వందిత వసుదేవ నందన వైకుంఠధామ మేలుకో కృష్ణ మేలుకో. నారాయణ నిన్ను నమ్మిన భక్తుల కరుణ బ్రోతువు వేగ మేలుకో. శరణన్న రక్షణ బిరుదు కలిగిన తండ్రి శశిధర సన్నుత మేలుకో కృష్ణ మేలుకో. మాధవాయని నిన్ను భక్తులందరూ తలచి మమత చెందినారు మేలుకో. చల్లని చూపుల తెల్లని నామము నల్లని నా స్వామి మేలుకో కృష్ణ మేలుకో. గోవిందాయని నిన్ను గోపాల బాలురు నిత్యం స్మరింతురు మేలుకో. గోపీ మనోహర గోవర్ధనోద్ధార గోపాల కుల తిలక మేలుకో కృష్ణ మేలుకో. విష్ణు రూపము దాల్చి విభవము దర్శించ విష్ణు స్వరూపుడా మేలుకో. పచ్చని చేలము అచ్చముగా దాల్చిన లక్ష్మీ మనోహర మేలుకో కృష్ణ మేలుకో. మధుసూదన నీవు మగువ తోడుతగూడి మరిచి నిదురించేవు మేలుకో. ఉదయార్క బింబంబు ఉదయించు వేళయే వానరుహలోచన మేలుకో కృష్ణ మేలుకో. త్రివిక్రమాయని శుక్రాది గ్రహములు విక్రమాయందురు మేలుకో. దాసులందరూ నీ సుందరమైన రూపము చూడకోరినారు మేలుకో కృష్ణ మేలుకో. వామన రూపమున భూదానమడిగిన పుండరీకాక్షుడా మేలుకో. బలిని నీ పాదముతో బంధన చేసిన కశ్యపానందన మేలుకో కృష్ణ మేలుకో. శ్రీధర గోవింద రాధా మనోహర యాదవ కుల తిలక మేలుకో. రాధా వధువని రాచిలక నంపించే బోధ తెలుపుడు గాని మేలుకో కృష్ణ మేలుకో.
ఋషికేశ భువి అందలి ఋషులందరూ వచ్చి కూర్చున్నారు మేలుకో. వచ్చిన వారికి వరములు ఇవ్వగా వైకుంఠవాసుడా మేలుకో కృష్ణ మేలుకో. పద్మనాభ నీకై పద్మ సంభవాదులు వచ్చి కూర్చున్నారు మేలుకో. పరమతారకమైన పావన నామము పాడుచూ వచ్చిరి మేలుకో కృష్ణ మేలుకో. దామోదరాయని దేవతలందరూ దర్శింపవచ్చిరి మేలుకో. పంచజాక్షులు నీదు పావన నామము పాడుచూ వచ్చిరి మేలుకో కృష్ణ మేలుకో. సంరక్షణ నీవు శత్రు సంహారము చేయ సమయమై ఉన్నది మేలుకో. దుష్ట సంహారక దురితములెడబాపు దీనదయాళుడా మేలుకో కృష్ణ మేలుకో. వాసుదేవా నీకు భూసురా పత్నులు భుజింప తెచ్చిరి మేలుకో. బాసురంబుగా యాగ సంరక్షణ చేయ సమయమై ఉన్నది మేలుకో కృష్ణ మేలుకో. ప్రద్యుమ్న రూపుడా అర్జున వరదుడా దుర్జన సంహారక మేలుకో. అబ్జవంశమునందున వెలసిన కుబ్జనాదరించిన దేవా మేలుకో కృష్ణ మేలుకో. అనిరుదాయని నిన్ను అనురింపవచ్చిరి ఆసుర సంహారక మేలుకో. అండజవాహన కరిరాజ వరద ఆశ్రిత వత్సల మేలుకో కృష్ణ మేలుకో. పురుషోత్తమాయని పుణ్యాంగనలంతా పూజలు చేతురు మేలుకో. పురుహుత వందిత పురుహర మిత్రుడా పూతన సంహార మేలుకో కృష్ణ మేలుకో. అధోక్షజ నిన్ను స్మరణ చేసిన వారి దురితములెడబాపగా మేలుకో. వరుసతోడుత నిన్ను స్మరణ చేసిన వారి వందనం అందగా మేలుకో కృష్ణ మేలుకో. నరసింహాయని నిన్ను నమ్మిన భక్తుల కరుణ బ్రోవగా మేలుకో. నారదాది మునులు నీ నామము కొలిచిరి నందదయావర మేలుకో కృష్ణ మేలుకో. అచ్యుతాయని నిన్ను సత్యముగా కొనియాడ కమల మనోహర మేలుకో. ఆది పురుషమూర్తి అనుదినము భక్తుల రక్షించే అధోక్షజ మేలుకో కృష్ణ మేలుకో. జనార్దన నీవు శత్రు సంహారమొసగ సమయమై ఉన్నది మేలుకో. పంచజాక్షులు నీదు పావన నామము పాడుచూ వచ్చిరి మేలుకో కృష్ణ మేలుకో.
ఉపేంద్రాయని నీకై యమున తీరమందు వేచియున్నారు మేలుకో. గోపకాంతలు నీదు రాక కోరుతున్నారు వనమాలికాధర మేలుకో కృష్ణ మేలుకో. హరిహరి అని కొనియాడ గోపికా జనులంతా వచ్చిరి మేలుకో. అష్టభార్యలు నీదు చెంతనే ఉన్నారు మురళిగాన విలోల మేలుకో కృష్ణ మేలుకో. శ్రీరామయ్యని స్థిరభక్తితో మునులు సేవింపుచున్నారు మేలుకో. తాటకా సంహార కరదూషణాంతక కాకుత్స కులరాయ మేలుకో కృష్ణ మేలుకో. శ్రీకృష్ణయ్యని నిన్ను స్థిరభక్తితో జనులు సేవింపుచున్నారు మేలుకో. కాళియామర్దన కౌస్తుభమణిహర కంస సంహార మేలుకో కృష్ణ మేలుకో. తెల్లవారగా వచ్చే దిక్కులు తెలపాయే నల్లని నా స్వామి మేలుకో. గోవుల మందకు పోయేటి వేలాయే గోపాల బాలుడా మేలుకో కృష్ణ మేలుకో కృష్ణ మేలుకో కృష్ణ మేలుకో.